ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే, గురువు మే 1వ తేదీ 2వ తేదీ మధ్యలో మారుతున్నాడు. 1వ తేదీ మారుతున్నాడు కరెక్ట్గా చెప్పాలంటే. అయితే 2వ తేదీ నుంచి దాని యొక్క ప్రభావం కనబడుతూ ఉంటుంది. వృషభ రాశిలోకి గురువు మారేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి, లగ్నం తెలియనటువంటి వారు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ విషయాల్లో చాలా బాగుంటుంది, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఇందులో కొంతమందికి జాతకం ఉండదు. జాతకం లేని వారు కూడా ఏం చూసుకోవాలి, ఏ విషయాల పట్ల జాగ్రత్త చూసుకుంటే, ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం కూడా నేను మీకు వివరిస్తాను. కన్యాలగ్నము, కన్యారాశి. కన్యవారి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క లగ్నం వారికి గురువు భాగ్యస్థానంలోకి మారుతున్నందుకు ఇక్కడ గతంలో ఏవైతే ఆటంకాలు గాను, ఏదో ఒక తప్పుడు నిర్ణయం వల్ల, లేకపోతే తీసుకున్న స్టెప్ రాంగ్ స్టెప్ అవడం వల్ల ఆగినటువంటివి. ఎందుకంటే కన్యవారికి సహజంగానే రాశిలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది. సర్వసాధారణంగా కన్యాలగ్నం వారు, కన్యారాశి వారికి కొంతవరకు ఏదైనా సరే హ్యాండిల్ చేసే తత్వం ఎక్కువగా ఉంటుంది, ఆర్గనైజేషన్ చేసే తత్వం ఎక్కువగా ఉంటుంది, దేనైనా సరే హ్యాండిల్ చేయగలుగుతారు. కానీ ఎప్పుడైతే కేతువు రాశిలోకి వచ్చి ఉంటాడో ఇది ఇచ్చేటువంటి ఫలితం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, కేతువు పర్టికులర్గా ఆ కాంబినేషన్ ఉన్నందుకు ఆటంకాలు ఇస్తూ ఉంటాడు. ఈ గురువు ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి వచ్చి గురువు తన రాశి మీద దృష్టి పెడతాడో ఇక్కడ నుంచి కొంచెం ఆటంకాలు జరుగుతున్నటువంటివి కాస్త ముందుకి మూవ్ అవ్వడం, కదలడం జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అట్లాగే మరొక విషయం ఏంటంటే కొత్త అగ్రిమెంట్స్, కొత్త పరిచయాలు, రకరకాల ప్రదేశాలకు తిరగడము, ఇటువంటి విషయాల్లో అనుకూలమైనటువంటి వాతావరణము. కొంతమందికి చూడండి సహకరించే వాళ్ళు కావాలి, లేనట్లయితే సిబ్లింగ్స్తో గతంలో ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా అవి క్లియర్ అవ్వడము, కొత్తగా ఏదైనా అగ్రిమెంట్ చేసుకుని ఇటువంటివి ఉంటాయి. అయితే సహజంగానే మీకు దీంతో పాటు 6లో శని భగవానుడు ఉన్నాడు. 6th house షష్టమ స్థానము, ఈ స్థానంలో ఉన్నప్పుడు ఈ శని చూడండి, ఒక్కోసారి మనం నేను ఫలానా ప్రయత్నం చేస్తున్నాను, నేను ఇంత వర్క్ చేశాను, దీనికి ఇంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని అనుకున్నప్పుడు ఆరులో ఉండే శని పర్ఫెక్ట్గా మీరు చేసిన కర్మకి యాజ్ it is result అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఈ గురువు మారకముందు కాస్త శనితో రవి కుజులు కలుస్తున్నారు కాబట్టి కొద్దిగా ఘర్షణ వాతావరణం కూడా ఇస్తూ ఉంటుంది. దానికి మీరు పర్టికులర్గా కొద్దిగా ఈ శనికి సంబంధించిన, కుజుడికి సంబంధించిన, రవి సంబంధించిన, అంటే రవి శని కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, రాశిలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి వీలైనంత మటుకు గణపతి ఆలయాలకు వెళ్తూ ఉండండి. కొద్దిగా మీరు పెద్ద మొత్తంలో అంటే మనీ గనక గుర్తుపెట్టుకోండి, పెద్ద మొత్తంలో ఎవరైతే మనీని ట్రాన్స్ఫర్ చేస్తారో మరియు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలలో కాస్త జాగ్రత్త వహించండి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ మనీ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలలో బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కొద్దిగా మాస్టర్స్తో 9వ స్థానంలో గురువు ఉన్నప్పుడు ఉన్న స్థానం ఏంటంటే కొంచెం అది శత్రుక్షేత్రం అవుతుంది కాబట్టి గురువులతోని మాస్టర్స్తోని తెలియని చిన్న అంటే వారితో మీరు కొంత స్ట్రెస్ అవ్వడం కానీ, లేదా తండ్రి తరపు వారితో కానీ తండ్రితో కానీ కొంత స్ట్రెస్ ఉంటుంది. But no need to worry. ఆ స్ట్రెస్ రేపు పొద్దున భవిష్యత్తుకు ఒక మంచి మార్గాన్ని కూడా వేస్తుంది. అయితే మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన మరియు గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి. రాశిలో ఎప్పుడైతే కేతువు యొక్క సంచారం జరుగుతుందో మీరు చేసే ప్రతి పనిని కూడా ఒక్కసారి గణపతికి చెప్పుకొని గణపతిని తలుచుకొని మీరు ప్రతి పనిని ప్రారంభించండి. ఈ 9వ స్థానంలో గురు సంచారం జరిగేటప్పుడు సర్వసాధారణంగా ఏంటంటే ఇది మీ యొక్క జీవిత భాగస్వామికి ఏదైనా అకౌంట్స్ రిలేటెడ్, టీచింగ్ రిలేటెడ్ వాటిల్లో యోగిస్తుంది. మరియు మీరు కూడా 9లో గురువు ఉన్నందుకు ఉద్యోగ అవకాశాలు ఇస్తాడు, కానీ ఈ అకౌంట్స్ లేకపోతే టీచింగ్ రిలేటెడ్, గైడింగ్ రిలేటెడ్ ఉన్న ప్రాంతం కాకుండా వేరే ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా ఇంకా బోల్డన్ని అవకాశాలు రావడము, ఇంటర్వ్యూస్లో సక్సెస్ అవ్వడము, ఇటువంటివి అధికంగా మీకు సఫలీకృతం అయ్యేటువంటి ఫలితాలు జరుగుతాయి. చాలామందికి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, నక్షత్రం తెలియదు, రాశి ఏమీ తెలియదు, రాయలేదండి మా వాళ్ళు, రాసినా ఇక్కడ మిస్ అయింది అంటూ ఉంటారు. అటువంటి వారికి మరి ఈ గురుగ్రహం మార్పు వల్ల ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు బాగుంటుందో చెప్తాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గురువు మారిన ప్రతిసారి మనకు పుష్కరాలు వస్తాయి. అలా ఎవరికైనా గురుగ్రహ సంబంధించింది బాగుండాలి అంటే గురువు మారాడు నాకు ఎలా ఉంటుందో, ఎట్లాంటివి అవుతాయో అంటే ఒకటే చెప్తాను.
ఈ సంవత్సరం అని కాదు, ఏ సంవత్సరమైనా గురువు మారినప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే 1వ తేదీ మారుతున్నాడు. మే 1వ తేదీ మారుతున్నందుకు మే 1వ తేదీ మీకు గురువులు ఉంటారు కదా, దగ్గరలో ఉండేటువంటి గురువుల్ని సందర్శించుకోవడం కానీ వాళ్ళని మనసులో స్మరించుకోవడం కానీ దూరంగా ఉంటే, లేనట్లయితే వారి దగ్గరికి వెళ్ళి వారికి ఏదైనా ఫలమో వస్త్రమో ఏదో ఒకటి ఇవ్వడం కానీ, లేదంటే నాకు ఎవరు గురువు లేరు, నేను ఎవరి దగ్గర ఏమీ పెద్దగా ఇది చేయలేదు, చిన్నప్పుడు మనం స్కూల్లో చదువుకున్నటువంటి కాలేజీలో చదువుకున్నటువంటి గురువు వాళ్ళని స్మరించుకున్నా సరిపోతుంది, ఇప్పుడు ఎక్కడున్నారో తెలియకపోయినా కూడా. వీటితో పాటు దత్తాత్రేయుణ్ణి దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలు చేయండి ఆ గురువు మారే రోజు. లేదంటే నాకు పుష్కరం ఎక్కడైతే పుష్కరాలు జరిగితే వెళ్ళేటువంటి ఆస్కారం నాకు ఉంది అని అనుకుంటే కనుక ఖచ్చితంగా పుష్కర స్నానం చేయండి. పుష్కర స్నానం చేసినప్పుడు గురువు అనుగ్రహం బ్రహ్మాండంగా కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అట్లాగే మరొక విషయం ఏంటంటే పర్టికులర్గా వృషభ రాశిలో ఉండేటువంటి గురువు ఒక రకంగా చెప్పాలంటే ఫైనాన్షియల్ గ్రోత్ని ఇస్తాడు ఎంతో కొంత, కాకపోతే ప్రెషర్తో కూడిస్తాడు. అయితే ఇంకా బాగా మీకు ఫైనాన్షియల్గా ఇంకా బాగా రాణించాలి, ఎందుకంటే కొంతమంది జాతకాల్లో గురువే పాప అవుతాడు. అలాంటప్పుడు గురువు మారడం ద్వారా ఇబ్బందులు వస్తుంటాయి. అందుకని ఉదయం నిద్రలేచిన వెంటనే ఒక్కసారి గురుస్మరణ లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటుంటే అనవసరమైన కోర్టు కేసెస్ కానీ ఇట్లాంటివి ఏవి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే మనము ఎప్పుడూ కూడా ఈ గోచారంలో ఉండేటువంటి గ్రహాలను మాత్రమే కాకుండా మీ పర్సనల్ చార్ట్ అంటే మీ జన్మజాతకంలో అసలు గ్రహాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. అంటే మీ లగ్నాన్ని బట్టి మీ యొక్క గ్రోత్ ఏ దిశల్లో వెళ్తే బాగుంటుంది, మీ స్ట్రెంగ్త్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి అనేటువంటి తెలుస్తుంది మీ లగ్నం బట్టి. అదేవిధంగా ఇప్పుడు గోచారంలో తిరిగే గ్రహాలు ఒక ఎత్తు అయితే అసలు మీ పర్సనల్ చార్ట్లో ధనాధిపతి ఎవరయ్యారు, ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరయ్యారు, ఏ మార్గంలో మీకు డబ్బులు ఉన్నాయనేటువంటిది మీ ధనాధిపతి చెప్తాడు. మీ ప్రయత్నాధిపతి అంటే థర్డ్ లార్డ్, మీ సిబ్లింగ్స్ లార్డ్, అంటే మీ సిబ్లింగ్స్తో ఎలా ఉంటుంది, మీకు తోబుట్టువులతో బాగుంటుందా, లేకపోతే వాళ్ళకి పూర్వజన్మల్లో మీరు చేసినటువంటి కర్మల ద్వారా వాళ్ళకి మీరు చేయవలసి వస్తుందా, లేకపోతే వాళ్ళ ద్వారా మీరు ఇబ్బంది పడవలసి వస్తుందా, లేకపోతే వాళ్ళ ద్వారా మీకు సపోర్ట్ ఉంటుందా అనేటువంటి దాన్ని బట్టి మీరు దానికి రెమెడీ కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఏ దిశలో నివసిస్తే బాగుంటుంది, ఏ విద్య అభ్యసిస్తే బాగుంటుంది, సంతాన అభివృద్ధికి ఏం చేయాలి, కొంతమందికి సంతానం కలగదు, సంతానం కలగాలంటే ఏం చేయాలి, మరి కొంతమందికి వివాహం అవ్వదు. చాలామంది చేసే మెయిన్ మిస్టేక్ ఏంటంటే వివాహ సమయం ఎప్పుడుందో తెలుసుకోకుండా సమయం లేని సమయంలో ట్రై చేస్తుంటారు, వివాహ సమయంలో ట్రై చేయరు. అంటే ఎలా అంటే చూడండి, మనకి చిన్న పొద్దున్నే పాల ప్యాకెట్ పాలు అమ్మే వాళ్ళు ఉంటారు. సరిగ్గా ఉదయం 6 గంటలకు నుంచి 8, 9 లోపలైతేనే మీకు అక్కడ మిల్క్ దొరుకుతుంది. మీరు మధ్యాహ్నం పూట వెళ్ళి పాల కేంద్రానికి వెళ్ళి పాలు అడిగితే ఉండవు అక్కడ, ఎందుకు ఆ టైంలో అమ్మరు. అలాగే మనం చేసే మేజర్ మిస్టేక్ ఏంటంటే గోచారంలో మన జన్మజాతకంలో 3 నుంచి 5 సార్లు వివాహ సమయం అనేటువంటిది యాక్టివ్ అవుతూ ఉంటుంది. ఆ 3 నుంచి 5 సార్లు ఏ ఏ సంవత్సరాలు అయిందో తెలుసుకొని పర్ఫెక్ట్గా ఆ టైంలో కనుక వివాహం చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామందికి అది తెలియక ఇన్యాక్టివ్ అయ్యే సమయంలో, అంటే అస్సలు అనుకూలత లేని సమయంలో వెళ్ళి ట్రై చేస్తూ ఉంటారు వివాహానికి. ఆ సమయంలో తిరుగుతారు, ఆ సమయంలో ఫొటోస్ పంపిస్తారు, అవతల వాళ్ళకి మధ్యవర్తికి చెప్తారు, అక్కడ అవ్వదు. సో ఇది పర్టికులర్గా మీరు తెలుసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే చాలామందికి ఉద్యోగం బాగాలేదండి, ఉద్యోగంలో నేను అవ్వలేకపోతున్నాను, గ్రో అవ్వలేకపోతున్నాను. పర్టికులర్గా మీకు ఎందులో బాగుందో అందులోకి వెళ్ళాలి. అదేవిధంగా ఒక్కొక్కసారి ఉద్యోగం కాకుండా వ్యాపారం బాగుంటుంది, ఇంకొంతమందికి ఉద్యోగమే ఇక్కడ కాకుండా విదేశాల్లో బాగుంటుంది, లేదా మరి కొంతమందికి ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. అసలు ఏముంది మీ జాతకంలో అనేటువంటి తెలుసుకోవాలి ఎప్పుడు కూడా. అయితే మీకు ఇక్కడ సందేహం కలగొచ్చామంటే, మేము మరి ఈ జన్మజాతకమే మొత్తం అంటున్నారు, మరి ఈ గోచార గ్రహాలు, ఈ గురువు మారుతున్నాడు, శని మారుతున్నాడు, ఫలానా గ్రహం మారుతుంది, ఈ గ్రహాలన్నీ కలుస్తున్నాయి, ఈ ఉగాది ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాం అని మీకు సందేహం కలుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మనము తీసుకునేటువంటి నిర్ణయాలు, మన ఆలోచనలు, మన నిర్ణయాలు, మనం ఉండేటువంటి సిచ్యువేషన్స్, మన పర్సనల్ ఎంత ఉంటుందో, బయట ఉండేటువంటి గ్రహస్థితి అంటే బయట ఉండేటువంటి సిచ్యువేషన్స్, అంటే బయట ట్రాఫిక్ ఎలా ఉంది, మార్కెట్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి మన నిర్ణయాల్లో మ్యాచ్ అవుతుంటాయి అవి. అంటే మీరు సరిగ్గా మార్కెట్లో పలానా ప్రోడక్ట్ అమ్ముడుపోయే సమయం వచ్చినప్పుడు మీరు ఆ ప్రోడక్ట్ తీసారనుకోండి, బాగా అమ్ముడుపోతుంది. అలా కాకుండా స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి, ఓ 2-3 నెలలు అయింది అప్పటికే, అప్పుడు మీరు స్కూల్ బ్యాగ్స్, స్కూల్ బుక్స్ కొంటారని అమ్ముతారంటే ఎవరు కొనరు, ఎందుకు? ఆల్రెడీ కొనేసారు అప్పటికి. సో మార్కెట్లో ఏది అవసరం దానికి ఏది అమ్మాలి. ఒక దగ్గరికి వెళ్తున్నప్పుడు పలానా సమయానికి చేరుకోవాలంటే ఆ సమయంలో ట్రాఫిక్ ఎంత ఉంటుంది, ఎంత బిజీగా ఉంటుంది రోడ్స్, కాబట్టి నేను అరగంటలో వెళ్ళాల్సింది గంటన్నర పడుతుంది అనేటువంటిది. మీకు ఎంత మంచి కారు ఉన్నా, ఎంత మంచి డ్రైవర్ ఉన్నా, లేకపోతే మీరు ఒక అద్భుతంగా మీరు వెళ్తున్నా కూడా అక్కడ అద్భుతమైన డ్రైవింగ్ వచ్చినా కూడా అక్కడ మాత్రం సిచ్యువేషన్స్ రోడ్స్ అన్ని బ్లాక్ ఉన్నాయనుకోండి, మీరు ఎలా వెళ్ళలేరు. ఈ గోచార గ్రహాల ఫలితం కూడా అంతే. అంటే బయట ఇప్పుడు ఉండే సిచ్యువేషన్స్ని గోచార గ్రహాలు చెప్తుంటాయి, దీనికి నీకు సపోర్టివ్గా ఉంది, దీనికి నీకు అపోజిట్గా ఉంది. సో అందుకని మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ ఒక ఎత్తు అయితే, నేను అమ్మవారిని నమ్ముకుంటున్నాను, అమ్మవారే నాకు ప్రతిదీ అమ్మవారే అని చెప్పి మనస్ఫూర్తిగా ఎవరైతే మీరు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారికి చెప్పుకుంటూ ఒక మనిషి పక్కన ఉన్నట్టుగానే మీరు ఎప్పుడైతే మీ జీవితాన్ని ప్రారంభిస్తారో, ఈ గ్రహాలు కానివ్వండి, దశలు కానివ్వండి, వాస్తు కానివ్వండి, ఇవన్నీ కూడా మీ మీద ప్రభావం చాలా కించిత్ మాత్రమే ప్రభావం చూపిస్తారు, అసలు చూపించవు చెప్పాలంటే. ఎందుకంటే అంతా సర్వం అమ్మవారే.
రహస్యం తెలుసుకున్నారు మీరు, అంతా అమ్మవారే, నేను అందులో భాగం అని. రహస్యం తెలిసిపోతే ఏ దోషం మీకు ఉండదు. దేని గురించి ఆశపడరు, దేని గురించి భయపడరు, దేని గురించి బాధపడరు, సకలం అమ్మవారు అనుకుంటారు. అది అంత ఈజీగా రాదు, బట్ జర్నీలో వస్తుంది. మీ అందరూ కూడా అమ్మవారి అనుగ్రహానికి పూర్తిగా పాత్రలు అవ్వాలని, అమ్మవారి అనుగ్రహం మీ మీద పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.